నందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరు బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోకి వెళ్దామండి. లూకా గారు రాసిన సువార్త ఒకటో అధ్యాయం, లూకా గారు రాసిన సువార్త ఒకటో అధ్యాయం నలభై రెండవ వచనం. స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును.
Ashok.
ప్రార్థన చేసుకున్నాను. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ర ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయా మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి కూడికంతట్లో మీరు నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం ఇచ్చేయండి నాయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు. స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు. దేవుడు చెబుతున్న విషయం ఏంటనంటే, భూమి మీద మీరు బహుగా ఫలించాలి, మీరు బహుగా అభివృద్ధి చెందాలి అని ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాల్లో చెప్పారు. నువ్వు అన్ని విషయాల్లో నువ్వు బహుగా వర్ధిల్లాలి. దేవుడు చెబుతున్న విషయం, భూమి మీద నేను మీకు సంతాన అభివృద్ధి కలుగు చేస్తాను అనని చెబుతున్నా. దేవుడు ప్రతి ఒక్క స్త్రీని కూడా దేవుడు ఎలా చేశారు అని అంటే చాలా అందమైన స్త్రీలుగా చేశారు. స్త్రీలు ఎక్కడైనా చూడండి, ఎక్కువగా ఎలా కనపడతారు? ఎలా కనపడతారు? అందంగా కనపడతారు స్త్రీలు. స్త్రీలు అందంగా కనపడతారు. ఎందుకనంటే దేవుడు స్త్రీని ఎలా చేసిండు? చక్కగా అందంగా చేశారు. అలాగే దేవుడు స్త్రీకి ఆ పై రూపాన్ని, దేహాన్నే కాకుండా లోపల కూడా ఎలాంటి మనసు ఇచ్చిండంటే దేవుడు చక్కని మనసు ఇచ్చిండు. స్త్రీ చూడండి, ఆ ఎలా ఉంటుందంటే, ఆ మనసు ఎలా ఉంటుందంటే చాలా సున్నితంగా ఉంటుంది. చాలా ప్రతి ఒక్క విషయంలో కూడా స్త్రీ ఎలా ఉంటుందని అంటే ఎక్కువగా ఎవరేది చెప్పినా కానీ నమ్మే విధంగా ఉంటుంది. ఇప్పుడు అపవాది వచ్చేసి ఆదాం గారి దగ్గరకు వచ్చి చెప్పినప్పుడు ఆదాం గారు విన్నాడా? మోసపోయిందా? మోసపోలా. అవ్వమ్మ దగ్గరకు వచ్చి చెప్పినప్పుడు అవ్వమ్మ ఎందుకు మోసపోయింది అని అంటే స్త్రీ బలహీనమైన ఘటం. స్త్రీ తమ ఆమె స్త్రీని ఎవరైనా కానీ, ఏ స్త్రీనైనా కానీ ఒక మీరు మంచి మనసుతో చూడండి, అంటే మీరు చెడు అభిప్రాయంతో కాకుండా, కోపంతో కాకుండా ఒక ప్రేమగా ఆమెను చూసినప్పుడు ఎలా ఉంటుందనంటే అసలు చాలా జాలేస్తుంది. ఇప్పుడు దేవుడు ప్రేమామూర్తి కాబట్టి, దయామూర్తి కాబట్టి, దయ కలిగిన ఆయన కాబట్టి దేవుడు స్త్రీని ఎక్కడా కూడా గద్దించల. ఆదాముని గట్టి పిలిచిండు కానీ అవ్వమ్మను గట్టిగా పిలవల. ఆ తర్వాత దేవుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత ఆయన ఎంతో మందిని, అంటే ఎంతో మందిని చాలా మందిని, చాలా మందిని కాదు అందరినీ ఎలా పిలిచారు? అమ్మా అని పిలిచారు. వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని కూడా ఎలా పిలిచారు? అమ్మా అని పిలిచారు. అమ్మా ఇక మరలా నువ్వు వెళ్ళిక చేయమాకు అని అని చెప్పారు. స్త్రీలలో నువ్వు ఎవరు అనంటే ఆశీర్వదింపబడిన దానవు. నువ్వెవరు? ఆశీర్వదింపబడిన. దేవుడు చూడండి, బైబిల్ గ్రంథంలోని గర్భఫలాలు ఎవరికైతే లేటుగా ఇచ్చారో వారు పిల్లలు బహుగా అభివృద్ధి చెందారు. ఎవరెవరికి ఇచ్చారు? అబ్రహాం గారికి లేటుగా ఇస్సాకు గారిని ఇచ్చారు. ఇస్సాకు చాలా ఇస్సాకు దేవుడు అనే విధానానికి ఆయన వెళ్ళిపోయాడు. తర్వాత ఇస్సాకు గారికి కూడా లేటుగా పుట్టారు. యాకోబు గారు, ఏశావు, యాకోబు. ఇప్పుడు యాకోబు యాకోబు దేవుడు మనం ఏమని పిలుస్తాం? అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అంటారు. దేవుడు ఎవరికైతే పిల్లల్ని లేటుగా ఇచ్చారో నీ గర్భఫలము ఏమైతుంది? ఆశీర్వదింపబడుతుంది. ఇక్కడ అదే చెబుతున్నారు.
ఆ తర్వాత బైబిల్ గ్రంథంలో చూసిన ప్రతి ఒక్కరికి ఎవరికైతే లేటుగా పిల్లలు ఆలస్యం అంటే ఆలస్యం చేశారు వారందరూ కూడా బహుగా ఆ పిల్లలు ఏమయ్యారు? బహుగా అభివృద్ధి చెందారు, ఆశీర్వదింపబడ్డారు. తర్వాత సంసోను గారి విషయాల్లో చూస్తే సంసోను గారిని దేవుడు ఎందుకు ఏర్పరచుకుండో? ఫిలిష్తీయుల చేతుల నుండి ఇశ్రాయేలును రప్పించడానికి. ఇక్కడ మనం చూసిన సందర్భాల్లో ఎలిజబెత్ గారికి ఎవరికంట? ఎలిజబెత్ గారు జకరియకి, వారికి కూడా సంతానం ఎప్పుడు? వృద్ధాప్యంలోనే. ఎలాంటి ఆయన వచ్చిండు? <laughs> ఎలాంటి ఆయన? క్రీస్తుకి, క్రీస్తు మార్గం. క్రీస్తు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఇదిగో మెస్సయ్య వస్తుండు, నా వెనక శక్తిమంతుడు వస్తుండు, ఆయన చెప్పుల వారిని విప్పుటకైనా నేను పాత్రుడును కాను అని యోహాను గారు చెప్పి ఉన్నారు. ముందుగా ఆయన ఎందుకు పంపించారు అని యోహాను గారిని నేనంటే, యోహాను గారు అరణ్యములో కేక వేయచ్చు, మరి ఆయన ఏమని మారు మనసైన బాప్తిస్మం గురించి ప్రకటిస్తూ ఉన్నారు. క్రీస్తుని గురించి ఆయన మార్గము సరళం చేయుటకు ఆయన ముందుగా ఆ వచ్చి ఉన్నారు. ఆ తర్వాత ఇంకా బైబిల్ గ్రంథంలో ఇంకా మరి లేటుగా పుట్టిన వారు ఎవరు? హన్నాకి. హన్నాకి లేట్ లేటుగా పుట్టినప్పుడు ఎవరు, ఎలాంటి ఆయన వచ్చిండు? సమూయేలు గారు రాజులను అభిషేకించి ఆయన వచ్చిండు. మరి ఇప్పుడు నీకు గర్భఫలం నీకు ఆ కొన్ని వివాహమైన వెంటనే కానీ కొన్ని సంవత్సరాల తర్వాత నీకు ఇచ్చారు అని అంటే నీవు స్త్రీలలో నువ్వు బహుగా ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలం ఆశీర్వదింపబడును. నీకు ఇచ్చే బాబైనా పాపైనా వారు వారి జ్ఞానం ఎలా ఉంటుందో తెలుసండి. దేవుడు వారికి అద్భుతమైన జ్ఞానం ఇచ్చారు. మంచి జ్ఞానాన్ని వారు యాక్టివ్గా ఉంటారు, హుషారుగా ఉంటారు. దేవుని మాట అన్నా దేవుని పని అన్నా వారికి ఎలా ఉంటుందో తెలుసండి, ఆనందంగా ఉంటుంది. లోక సంబంధం అని అంటే వారికి ఇష్టం ఉండదు. వారి పక్కన లోక సంబంధులుండి మాట్లాడితే ఆ పిల్లలు ఏమవుతారో తెలుసండి, బాధపడతారు. ఇప్పుడు అలాంటి వారికి జన్మనిచ్చిన ఆ తల్లి ఎంతో ఎవరో ధన్యురాలు. ఇక్కడ ఎలిజబెత్ గారు చెబుతున్న విషయం ఎవరి గురించి అని అంటే మరియమ్మ గారి గురించి చెబుతుంది. మరియమ్మ గారి గురించి ఆమె చెబుతున్న విషయం, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానువు. ఎందుకు ఆ మాట చెబుతున్నావా? ఎందుకు చెబుతుందండి? ఇప్పుడు నేను చెప్పింది పిల్లల గర్భఫలం లేటుగా వచ్చిన వారి గురించి, గర్భఫలం మరి ఆ పిల్లలు ఏ విధంగా ఉన్నారు అన్న దాని గురించి చెప్పాను. ఇప్పుడు మరియమ్మ గారి గురించి ఎలిజబెత్ గారు నువ్వు ఆశీర్వదింపబడిన దానవు అని ఎందుకు చెబుతున్నావా అని అంటే, ఆయన ఆమె గర్భాల నుంచి ఎవరు రాబోతున్నారు? పరిశుద్ధుడు. ఎవరో? యేసుక్రీస్తు ప్రభువారు రాబోతున్నారు. అసలు చూడండి, ఎంత మందిని రక్షించడానికి ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఉన్నారు. అసలు ఏం అక్కడికి వెళ్ళంగానే ఆమె సంతోషం ఎలా ఉందో తెలుసండి. అసలు ఆమె సంతోషం కాదు, కడుపులో ఉన్న శిశువు. అక్కడ చూడండి, పైన వచ్చిన చూడండి, ముప్పై తొమ్మిది నుంచి రండి. ఆ దినముల యందు మరియ లేచి యూదా ప్రదేశములోని కొండసీమలో ఉన్న ఒక ఊరికి త్వరగా వెళ్ళి జకరయ్య ఇంటిలో ప్రవేశించి ఎలిజబెత్తుకు వందనము చేసెను. ఎలిజబెత్తు మరి యొక్క మరి యొక్క వందన వచనం వినగానే ఆమె గర్భంలో శిశువు గంతులు వేసెను. అంతట ఎలి ఎలిజబెత్తు పరిశుద్ధాత్మతో నిండుకొనినదై బిగ్గరగా ఇట్లనెను, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడును. నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఎలాగూ ప్రాప్తించును? ఇదిగో నీ శుభవచనం నా చెవిని పడగానే నా గర్భంలోని శిశువు ఆనందముతో గంతులు వేసెను. చూశారండి, మరియమ్మ గారు రాగానే ఆమెలో ఉన్న ఆనందం సంతోషం ఏ విధంగా ఉందండి? మామూలుగా లేదు. ఆమె ఎవరు? ప్రభువుకి తల్లి. ముందే చెబుతుందా? ముందే తెలిసింది ఆమెకే? ముందే తెలిసింది ఎవరికో? ఎలిజబెత్తు గారికి. ప్రభు తల్లి నా యొద్దకు వచ్చింది. తర్వాత అమ్మా నీ వందనం వచ్చిన వినవగానే నా కడుపులో ఉన్న శిశువు గంతులు వేస్తున్నామ్మా అని ఆమె చెబుతూ ఉంది. చూడండి, ఒక తల్లి ఒక చాటకు వెళ్ళింది అని అంటే, ఒక స్త్రీ ఒక చాటకు వెళ్ళింది అని అంటే ప్రతి ఒక్కరూ కూడా ఆమెను గౌరవించే విధంగా ఉండాలి. ఆమె వందనము చెప్పింది అని అంటే తర్వాత అటు ఉన్నవారు వందనాలు చెప్పే విధంగా ఉండాలి. ఏమైనా చూడంగానే ఏమి ప్రార్థన చేసిద్ది, వాక్యం చదివిద్ది, ఏమి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండిద్దని వారికి ఏం చెప్ ఏం చెప్పాలి? వందనాలు చెప్పాలి. ఏమి వెళ్ళి ఆమెకు వందనం చెప్పంగానే కడుపులో ఉన్న శిశువు ఆ ఏమైందో గంతులు వేస్తున్నాడు. ప్రభు తల్లి నా యొద్దకు రావడానికి ఆ వచ్చుట నాకు ఎలాగో ప్రాప్తించును, ఇదిగో నీ శుభవచనం నా చెవిని పడగానే నా గర్భంలోని శిశువు ఆనందముతో గంతులు వేసెను అని చెబుతుంది.
స్త్రీలలో నువ్వెవరో ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును. నీ గర్భఫలం ఏమవుతుందో తెలుసా? ఆశీర్వదింపబడుతుంది. నువ్వు స్త్రీలలో ఆశీర్వదింపబడిన దానవు. మరి నువ్వు ఏ విధంగా ఉండాలి? నీ మాట తీరు ఎలా ఉండాలి? నీ ప్రవర్తన ఎలా ఉండాలి? దేవుడు స్త్రీకి ఎంత గౌరవం, ఎంత ఏ విధంగా పిలిచిండండి, ఎంత మర్యాద ఇచ్చిండు. ఈ రోజున స్త్రీలకే అలాంటి మర్యాద ఇస్తున్నారా? స్త్రీని ఎలా పడితే అలా పిలవటం, ఎలా పడితే అలా తిట్టడం, కొట్టడం, ఈ విధంగా స్త్రీ విషయాల్లో పురుషుడు ఈ విధంగా ఉంటాడు. నువ్వు ఆమె ఎవరో తెలుసా? నువ్వు ఆ ప్రదానం చేసుకున్నామే, నువ్వు వివాహం ఆడినా పెళ్ళి భార్య. ఆ రోజున ప్రమాణాలు ఎన్ని చేస్తారండి? ఎన్నో ప్రమాణాలు చేస్తారు. తర్వాత ఆ తర్వాత ఆమెను ఏం చేస్తుంటారు? వచ్చిన తర్వాత వివాహమైన కొత్తలో బాగానే ఉంటారు. తర్వాత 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 ఏమైతే ఆమంటే నచ్చకుండా పోవడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. స్త్రీ స్త్రీకి సెలవుందా? పని విషయాల్లో స్త్రీకి సెలవు ఉండదు. ఆమె ఎప్పుడు పని చేస్తూనే ఉంటుంది. చాలా ఓపిక, చాలా ఆమె చాలా దయ కలిగి చాలా విధంగా ఉంటుంది స్త్రీ. ఏ విధంగా ఉంటుందంటే స్త్రీ ఆ సామెతలు పద్నాలుగు ఒకటి, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరుకును. జ్ఞానం కలిగి ఇల్లు కట్టుకునేది ఆమె, ఆ ఇల్లును కూల్చుకునేది ఆమె. తర్వాత సామెతలు ముప్పై ఒకటి పది, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యం కన్నా అమూల్యమైనది. ఆమె పెందలకాడనే లేస్తుంది, పని చేస్తుంది, పిల్లలకు బత్యం భోజనం రెడీ చేస్తుంది, ఆ పిల్లలు లెగుస్తారు, మా అమ్మ ధన్యురాలు అంటారు. అసలు చూడండి ఏ విధంగా ఉంటుంది. అలాంటి స్త్రీలు ఉన్నారు. తర్వాత చేయని స్త్రీలు కూడా ఉన్నారు. అందరూ మంచి పని చేసేవారిగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. ఎందుకనంటే నీవు ఎవరు అనంటే నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలం ఆశీర్వదింపబడును. ఇక్కడ మరియమ్మ గారికి ఆమె ఆ విషయం చెబుతుంది ఎలిజబెత్ గారు. అసలు చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు ఆమె ఆ జన్మ ఇవ్వటం అనేది అసలు అది చూడండి ఎంత గొప్ప వరం. ఒకసారి ఆలోచించండి యేసుక్రీస్తు ప్రభువారికి. అయితే ఒక ఆమె చెప్పిద్ది కదా, ఇదిగో నీవు ఆ నిన్ను కనిన గర్భము నువ్వు పుడిచిన స్థానములు ధన్యములు అనని ఒక ఆమె అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటారు? ఏమంటారండి? అది కరెక్టే గాని, అది నిజమే గాని, దేవుని వాక్యం విని దాన్ని అంగీకరించి ఆ వాక్యానుసారంగా నడిచిన వారు ఇంకా ధన్యులు అని చెబుతారు. అర్థమైందండి? అందుకని నీవు స్త్రీలలో ఆశీర్వదింపబడిన దానివి కనుక నీ మాట తీరు కానీ, నీ ప్రవర్తన కానీ, నీ పిల్లల్ని పెంచుకునే విధానంలో కానీ అన్నీ కూడా ఎలా ఉండాలి? జాగ్రత్తగా ఉండాలి. నీ భర్తకు నువ్వు, నీ పిల్లలకు నీవు ఏం చెప్పుకోవాలి? వాక్యాన్ని చెప్పుకునే విధంగా నువ్వు ఉండాలే కానీ వారిని బాధ పెట్టే విధంగా నీవు నీ ప్రవర్తన ఉండకూడదు. అలా ఉంటే నీ భర్త ఎలా మారుతారో అర్థమవుతుందండి? గలియ గయ్యాళి అయిన భార్య తో ఉండుట కంటే మిద్ది మీద ఒక మూల ఉండుట మేలు అని చెబుతున్నారు. నీవు ఆ విధంగా ఉండకూడదు. నువ్వు ఎలా ఉండాలో తెలుసండి? మీరు ఎలా ఉండాలో తెలుసా? మీరు బహుగా మీరేమవ్వాలి? అన్ని విషయాల్లో బహుగా ఫలించాలి. పిల్లలు పెంచే విషయాల్లో, భర్తను చూసుకునే విషయాల్లో, కుటుంబ విషయాల్లో నువ్వు అన్ని విషయాల్లో నువ్వు బహుగా వర్ధిల్లాలంటే నువ్వు ఎలా ఉండాలి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఆ మనందరి కోసం శిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.